గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసం ఐదో తారీఖు ఆగస్టు నుంచి ప్రారంభమవుతుంది, సెప్టెంబర్ మూడో తేదీ వరకు ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో మనం వృషభ రాశి వారికి చెప్తున్నాం. వృషభ రాశి అనగానే శుక్రుడు స్వచ్ఛాత్రాధిపతి అయినటువంటి రాశి, శుక్రుడు రాశి అంటాం. అలాంటి శుక్రుడు నాలుగో ఇంట ఉన్నాడు, బుధుడితో కలిసి ఉన్నాడు. అలాగే ఈ పంచమ స్థానంలో కేతు, పదో స్థానంలో అంటే రాజ్యస్థానంలో రాజ్యాధిపతి స్వచ్ఛాత్రాధిపతి. వృషభరాశి వారికి అదే చెప్పాను, ధైర్య సాహసములతో ఏ కార్యక్రమాన్ని చేసినా అవి దిగ్విజయంగా పూర్తవుతాయి, అనుకున్నది అనుకున్నట్టుగానే సాధిస్తారు. ఇలా విద్యార్థులకు చాలా బాగుందండి, విద్యాలాభము. అలాగే ఉద్యోగస్తులకి ఎవరైతే ఉన్నారో వారు ప్రమోషన్తో కూడుకున్నటువంటి వ్యవహార శైలిలో ఇదవడం. ఆరోగ్య విషయం మాత్రం చాలా చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన పని ఉంది. ఇలా ఆరోగ్య సమస్యలు ఒక మూడు నెలల నుంచి కూడా ఇబ్బందులు పెడుతున్నాయి. ఒక మూడు నెలల నుంచి కూడా వాళ్ళకి ఇబ్బందులు, సామాన్యమైన ఇబ్బందులు కాదు, ఇబ్బందులు పెడుతున్నాయి. అలాగే వీళ్ళకి రైతాంగానికి, ముఖ్యంగా రైతాంగాన్ని చెప్తున్నాం, పండిన పంట అంటే ఏదైతే పండిన పంట మనకు లాభదాయకంగా వస్తున్న సమయంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. అంటే మనకి వర్షాధారం, వర్షాలు ఎక్కువ పడడము, లేకపోతే ధాన్యం పాడవడము, ఈ మొత్తాన్ని క్రిమికీటకాల వల్ల కొన్ని దెబ్బతినడము, పండే పంటకి సరైనటువంటి గిట్టుబాటు ధర రాకపోవడము, నష్టం వాటిల్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే అంత నష్టం కాకపోయినా లాభాన్ని ఆశించే పరిస్థితి లేదు అని ఖచ్చితంగా చెప్పగలం వృషభ రాశి వారికి. అయినప్పటికీ కూడా ధైర్యాన్ని విడిచిపెట్టకుండా ముందుకి సాగుతూనే ఉంటారు. రైతాంగం ఎప్పుడు జరలేదండి. రైతులు ఎప్పుడు కూడా ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పది ఎకరాలు, యాభై ఎకరాలు అలాగా పెంచుకుంటూ పోయారు కానీ తుంచుకుంటూ పోలేదు. వీళ్ళు గొప్పతనం ఏంటంటే భూస్వాములు, రైతాంగం చాలా బాగుంది. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం ఆచి తూచి ఆచి తూచి అడుగు పెట్టాలి తప్ప రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి, సమస్యలు ఎదురవుతాయి, ఆ సమస్యలు జటిలితం అవుతాయి, జాగ్రత్తగా ఉండాలి. రియల్ ఎస్టేట్ వ్యాపార రంగం అంటే సామాన్యంగా బిల్డర్స్, బిల్డింగ్ కట్టే బిల్డర్స్ వారి ఇబ్బందులు పడుతున్నారు. సరైనటువంటి బిల్లులు రాక కాంట్రాక్ట్ వ్యవహార శైలిలో ఇంత అంత సమస్యలు కాదు, ఎక్కువ సమస్యలు ఉన్నాయి. అలాగే రాజకీయ నాయకులకి అనకూడదు కానీ విపరీతమైనటువంటి ఒత్తిడి రాజకీయ నాయకులకు కూడా ఎవరికి సుఖం లేదు. వృషభ రాశిలో ఉన్నటువంటి టాప్ టు బాటమ్ అందరికీ కూడా శాంతి కలగట్లేదు, ఏదో ఆందోళన. వాళ్ళని వాళ్ళు మంచిగా చెప్పినా సరే అంటే వాళ్ళతో గొడవ వచ్చినటువంటి విధానాలు, ఇలాంటి సమస్యలు సామాన్యమైన కాదు, ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవాలి ఈ నెలలోనే. శ్రావణ మాసంలోనే కొన్ని ఇబ్బందులు పదిహేను అంటే పదిహేను రోజులు కొద్ది ఇబ్బందులు ఉంటున్నాయి. పదిహేను రోజులు కూడా శాంతియుతంగా ఉంటున్నాయి. ఎందుకంటే గ్రహం తాలూకా పరిణామాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి, శుభపరిణామాలు ఎక్కువగా లేవు. విద్యార్థులకు విద్యాలాభం అది మాత్రం వాస్తవం. ఎందుకంటే ఇందులోని చాలా హై రేంజ్లో చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వృషభ రాశిలో ఉన్నటువంటి వృషభ లగ్నం కానీ వృషభ రాశి కానీ చాలా టాప్ అండి. వాళ్ళ గురించి మనం చాలా ఉంది సిలబస్ చెప్పుకున్నారంటే వృషభ రాశి అంటే వాళ్ళు అనకూడదు కానీ ఆకారం బేకారంగా ఉంటుందంట వృషభ రాశి వారికి. అది తప్పు. ఏదో ఆకారం అక్కడ పెట్టి వృషభాన్ని పెట్టి చూపించారంటే, నందీశ్వరుని పెట్టి అక్కడ చూపించారంటే అది తెలివైనది, తెలుగు వాళ్ళు అన్నటువంటి విధానంతో ఇండికేషన్ ఇచ్చారు వృషభ రాశి. అలాంటి వృషభ రాశిలో శుక్రుడు అధిపతి. సామాన్యమైన వాడు వృషభానికి అధిపతి శుక్రుడు. ఆ శుక్రుడు అందుకే అంటారు వృషభ రాశి కానీ వృషభ లగ్న జాతకులు కానీ ఎప్పుడూ కూడా ఇబ్బంది పడరు. వాళ్ళు అలాగా మరీ అంత జాతకం బాగోకపోయినా యావరేజ్గా కొట్టుకుంటూ పోతారు తప్ప దిగజారిపోయే పరిస్థితి ఉండదు. వృషభ రాశి అంటే అంత చక్కని రాశి. అయితే ఇప్పుడు ఈ వృషభ రాశి ఉన్నటువంటి ఇబ్బందులు, శారీరక శ్రమ, ఆందోళన, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా కొంతగా ఉన్నప్పటికీ కూడా మనశ్శాంతి కోసం మీరు ఏం చేస్తే బాగుంటుంది? శ్రావణ మాసంలో అమ్మవారికి కుంకుమ పూజ చేయండి. శుక్రవారం పూట కుంకుమ పూజ చేయండి. మంచి సుఫలితాలు ఆశిద్దాం. మళ్ళీ మరి ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.